సహవాసం యొక్క విలువ ఏంటంటే, పరిశుద్ధుల సహవాసానికి దేవుని సన్నిధికి దూరమైన వాళ్ళు ఖచ్చితంగా చల్లారిపోతారు. ఎవరి సహవాసంలో మనం ఉంటామో వాళ్ళ ఎఫెక్ట్ మన మీద పడిద్ది. కొంతమంది కష్టపడి ఆత్మల్ని రక్షణలోకి నడిపిస్తారు. నడిపించి వాళ్ళు రక్షించబడ్డారు, బాప్తిస్మం పొందారని వాళ్ళని వదిలేస్తారు. కానీ తర్వాత మళ్ళీ వాళ్ళు చల్లారిపోతారు. ఎందుకంటే నీ సహవాసం దూరం అయితే వాళ్ళకి అన్యుల సహవాసం ఏర్పడింది. అన్యుల సహవాసం ఏర్పడటం వల్ల వాళ్ళు చల్లారిపోవటం మొదలైంది. ఎవరితో ఎక్కువ కాలం గడిపితే వాళ్ళ లక్షణాలు మనకి వచ్చే అవకాశం ఉంటుంది. అన్యుల మధ్యలో తిరిగినటువంటి స్థితిలో విశ్వాసులు కొంతమంది విగ్రహారాధికులుగా మారిపోయినట్టు మీకు తెలుసా? వాళ్ళ ఎఫెక్ట్ పడి, వాళ్ళ మాటలు విని, వాళ్ళ మాటలు నమ్మి, వాళ్ళు చెప్పినవి విశ్వసించి, వాళ్ళు ఆల్రెడీ ఉన్న రక్షణానుభవం, విశ్వాసం కూడా కోల్పోయి భ్రష్టులైపోయినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. నేను అందుకే చెప్తున్నాను, ఒక ఆత్మను రక్షణలో నడిపించడమే కాదు, రక్షింపబడినటువంటి ఆత్మల్ని క్రీస్తులో వారు స్థిరపడిన దాకా, వాళ్ళు బలం పుంజుకున్న దాకా వాళ్ళని చెయ్యి విడవకూడదు. సహవాసం ముఖ్యం. కానీ ఈరోజు ఫెలోషిప్ అనేది లాస్ అయిపోయింది. ఈ సహవాసం గురించి ఎన్ని చోట్ల రాస్తుందంటే, యేసు ప్రభు ఇద్దరిద్దరినిగా పంపినని రాస్తుంది. ఎక్కడ రాస్తుందో చూపిస్తారా? మార్కు సువార్త 6:7 చూడండి, త్వరగా చూడండి.
ఆయన 12 శిష్యులను తన యొద్దకు పిలిచి వారిని ఇద్దరిద్దరినిగా పంపుచు అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చి ప్రయాణము కొరకు చేతికర్రను తప్ప రొట్టెనైనను జాలెనైనను సంచిలో సొమ్మునైనను తీసుకొనక చెప్పులు తొడుక్కుకొనుడనియు రెండు అంగీలు వేసుకొనవద్దని వారికి ఆజ్ఞాపించెను.
అది చెప్పులు మాత్రం తొడుక్కోండి, ఇద్దరుగా వెళ్ళండి, అంతే. ఇక మీకోసం మీరు ఏమి తీసుకోవాల్సిన అవసరం లేదు, నేనే చూసుకుంటాను. రెండు మీరు చేయాల్సి, చెప్పులు తొడుక్కోండి ఒకటి, రెండవది ఇద్దరుగా వెళ్ళండి. ఏ సింగిల్గా పంపొచ్చుగా, సింగిల్గా పంపొచ్చుగా, ఎందుకు ఇద్దరిద్దరుగా? ఇద్దరుగా అంటే ఒకడు పడినా ఒకడు లేపుతాడు, ఒకడు చల్లారినా ఒకడిని బట్టి తిరిగి మండుతాడు. అందుకే ఫెలోషిప్ యొక్క విలువ మనకు అర్థం కావాలని యేసు ప్రభు వారు పరిశుద్ధుల్ని, సేవకుల్ని, అపోస్తలుల్ని ఎటు పంపించినా ఇద్దరినిగా పంపించాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న మనలో చాలామంది సహవాసాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. పరిశుద్ధుల సాంగత్యాన్ని, నిన్ను ఆత్మీయంగా బలపరిచిన వాళ్ళ సహవాసాన్ని నువ్వు దూరం చేసుకోవటం నీకెంత నష్టమో తెలుసా? మొదటి విషయం, ఇద్దరుగా సేవకు వెళ్ళారు. ఫెలోషిప్ అనేది వాళ్ళు మెయింటైన్ చేశారు. రెండవది, ఇద్దరు కలిసి ఉంటే వాళ్ళ వల్ల లాభం డబల్ అయిద్ది అని ప్రసంగి అన్నాడు. అర్థమైందా? ఒకడి వల్ల వచ్చే సంపాదన కంటే ఇద్దరి వల్ల వచ్చుబడి డబల్ కదా, ఎక్కువ కదా అన్నాడు. ద్వితీయోపదేశ కాండంలో ఇంకా విచిత్రమైన మాట అన్నాడు. ఒక్కసారి బైబిల్ ఉంటే తీసి చూడండి. నేను వాక్యం చెప్పేటప్పుడు జాగ్రత్తగా వింటేనే తర్వాత మీరు విశ్వాసంలో ఉండగలుగుతారు. లేకపోతే నేను చెప్పే వాక్యాలు మీ లోపలికి వెళ్ళలేదంటే తర్వాత విశ్వాసాన్ని కోల్పోయి దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మధ్య మధ్యలో పక్కవారిని కూడా గమనిస్తూ నేను చెప్పే వాక్యాన్ని మీ లోపలికి హృదయంలోకి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ద్వితీయోపదేశ కాండం 32వ అధ్యాయం 30వ వచనం ఒక్కసారి చూడు.
తమ ఆశ్రయదుర్గము వారిని అమ్మివేయని ఎడల, యెహోవా వారిని అప్పగింపని ఎడల, ఒక్కడు ఎట్లు 1000 మందిని తరుమును, ఇద్దరు ఎట్లు 10,000 మందిని పారదోలుదురు.
ఆ మాట మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దేవుడే అప్పగించాడంట కొంతమందిని. అయితే అప్పగించినప్పుడు ఎవరికి అప్పగించాడో వాళ్ళు ఎలా చేశారు? ఒకడేమో 1000 మందిని తరిమాడట. ఒకడు 1000 మందిని తరిమినప్పుడు ఇద్దరు కలిసి 2000 మందిని తరమాలి. కానీ ఇద్దరు కలిసినప్పుడు బలం ఎన్నింతలు పెరిగిందంటే 9 ఇంతలు ఎక్కువైంది అన్నట్టు. ఒకడు 1000 మందిని తరిమితే ఇద్దరు కలిసి 10,000 మందిని తరిమారట. అది ఎంత విచిత్రమైన మాట మీరు ఒక్కసారి చూడండి. అంటే ఫెలోషిప్, సహవాసం యొక్క విలువని నేర్పేటి అద్భుతమైన మాట అది. నువ్వు అనుకుంటావు నీ పక్కన నిన్ను దేవుని కొరకు సిద్ధపరిచేవాడిని, నడిపించేవాడిని నువ్వు బోర్ ఫీల్ అవుతావు. వాడు లేకపోతే నువ్వు చల్లారిపోతావు, అతడు లేకపోతే, ఆమె లేకపోతే నువ్వు ఎండిపోతావు. అందుకే తొందరపడి పరిశుద్ధుల సహవాసాన్ని నిర్లక్ష్యం చెయ్యకూడదు. దేవునికి మహిమ కలుగునుగాక. మనం మెయింటైన్ చేయాల్సిన ఫెలోషిప్స్ కొన్ని ఉన్నాయి. వాటిల్లో మొట్టమొదటిది దేవుడు. దేవునితో మనం, మనతో దేవుడు ఫెలోషిప్ అనేది నడపాలి. దేవుడు ఎప్పుడు సిద్ధమే, కానీ భక్తుడే దొరకడు దేవునికి. ఎందుకంటే విశ్వాన్నే నడుపుతున్న దేవుడు ఫ్రీగానే ఉన్నాడు. కానీ విశ్వంలో భూమి ఏదో ఒక చిన్న అణువు అంత అయితే, అణువులో ఈ మనిషి ఇంకా పరమాణు అంత అయితే ఈ మనిషికి ఎంత బిజీయో. విశ్వాన్ని నడుపుతున్న దేవుడు ఫ్రీయే, కానీ మనిషి మాత్రం ఫుల్ బిజీ. దేవునికి, దేవునితో నడవడానికి, దేవునితో సహవాసం చేయడానికి టైం దొరకనంత బిజీ. ఇప్పుడైతే ఇంకా బిజీ.
నేను చెప్తున్నాను, దేవునితో సహవాసాన్ని కోల్పోయినటువంటి వాళ్ళు పీనుగలే, పీనుగలే. జీవం పోయినప్పుడు ఏముంటది? జీవం పోయిందాన్ని ఏమంటామండి? శవం అంటాం. ఇంకొక పదంలో చెప్పాలంటే పీనుగ. పీనుగ ఎక్కడ ఉండునో అక్కడ గద్దలు పోగవును అనుంది. దేవునితో సహవాసాన్ని దూరం చేసుకున్న వాళ్ళు, దేవునితో సహజీవనాన్ని నిర్లక్ష్యం చేసిన వాళ్ళు, దేవునితో ప్రతిదినం కొంత టైం స్పెండ్ చేయటం వదిలేసుకున్న వాళ్ళు పీనుగలు. ఎందుకంటే వాళ్ళలో దైవిక జీవం ఉండదు. ఉన్నప్పుడు అవి శవాలు, కదులుతున్న శవాలు, తిరుగుతున్న శవాలు. ఆ శవాలకు చుట్టూ గద్దలు పోగవుతాయి. గద్దలంటే తెలుసా మీకు? అపవిత్ర ఆత్మలకు గుర్తు గ్రద్దలు. ఎందుకంటే గ్రద్ద అపవిత్ర పక్షి. లేవీలకు చెప్పినప్పుడు పక్షులలో పవిత్ర పక్షులు, అపవిత్ర పక్షులు, తినదగ్గవి, తినకూడనివి అని విభజించాడు. పవిత్ర జంతువులు, అపవిత్ర జంతువులని డెక్కలు కలిగి నెమరు వేసేది పవిత్ర జంతువు. పందికి కూడా డెక్కలుంటాయి, అంటే గిట్టలు రెండు చీలుంటాయి, కానీ దానికి నెమరు వేసే గుణం లేదు, అందుకని అపవిత్ర జంతువు. గొర్రెను చూడండి, డెక్కలతో పాటు నెమరు వేసే లక్షణం ఉంటుంది, అది పవిత్ర జీవి. అలాగే పక్షులలో కొన్ని పవిత్ర పక్షులు, కొన్ని అపవిత్ర పక్షులు. రెఫరెన్స్ చెప్పగలవా నాయనా? నేను చూపిస్తాను, చెప్పలేకపోతే పర్వాలేదు. లేవియ కాండం తీసుకోండి. లేవియ కాండంలో తినదగ్గవేవో తినకూడనివేవో అందులో చెప్పాడు. అందులో గ్రద్ద ఒకటి. దేవునికి స్తోత్రం. 11, 13 చూడు.
పక్షులలో వీటిని హేయములుగా ఎంచుకొనవలెను.
పక్షులలో వీటిని హేయములుగా ఎంచుకొనవలెను.
వీటిని తినవద్దు, ఇవి హేయములు. పక్షిరాజు, పెద్ద బోరువ,
పక్షిరాజు, పెద్ద బోరవ,
క్రౌంచ పక్షి, గద్ద.
గ్రద్ద, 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 తెల్ల గ్రద్ద, ప్రతి విధమైన గ్రద్ద. గమనించాలి మీరు. పీనుగు ఎక్కడుందో గద్దలు అక్కడ పోగవుతాయి అన్నది వాక్యం. పీనుగు అంటే ఏందో తెలుసా? దేవునితో ఫెలోషిప్ కోల్పోయిన వాళ్ళు, దైవిక సహవాసాన్ని కోల్పోయిన వాళ్ళు చూపులకి బతికున్నట్టే ఉంటారు, కానీ దైవిక జీవం వాళ్ళలో ఉండదు గనక వాళ్ళు జీవించుచున్నారన్న పేరుంటది కానీ మృతులు. మరి జీవించుచున్నారన్న పేరున్న ఈ మృతుల దగ్గరికి గ్రద్దలు పోగవుతాయి అంటే, గ్రద్దలు అంటే ఏంటో తెలుసా? హేయ జీవులు, హేయ పక్షులు. హేయ పక్షులు అంటే ఏంటో తెలుసా? దురాత్మలు.
దురాత్మలు. కొంతమంది దయ్యం పట్టిందని వస్తారు. ఎందుకు పట్టిందమ్మా నీకు దయ్యం? బాప్తిసం పొందావు, దేవునితో నడుస్తున్నావు కదా అంటే, ఈ మధ్య చాలా కాలంగా నేను దేవుని సన్నిధికి వెళ్ళట్లేదన్నా. ఏది విడుదల వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన సాక్ష్యంలో దాదాపు నాకు 20 మంది కలిసి 20 మందిలో దాదాపు 15 మంది ఇదే సాక్ష్యం చెప్పారు. ఏమని? దేవుణ్ణి తెలుసుకున్నావు, నిజదేవుణ్ణి నమ్ముకున్నావు, బాప్తిస్మం పొందావు, దయ్యం ఎలా వచ్చింది నీలోకి అని అడిగితే వాళ్ళు చెప్పిన సాక్ష్యం ఏంటో తెలుసా? దేవుణ్ణి నమ్ముకున్నాను, బాప్తిస్మం పొందాను, కానీ దేవుని సహవాసానికి దూరం అయ్యాను, మందిరానికి వెళ్ళట్లేదు, ప్రార్థనకి వెళ్ళట్లేదు, ప్రార్థన చేసుకోవట్లేదు, వాక్యం వినట్లేదు, చాలా కాలం అయిపోయింది. అమ్మ బతికే ఉన్నావా? <clears throat> బతికే ఉన్నానన్న, బతికున్నాను కాబట్టి ఇక్కడ వచ్చాను కదా. బతికున్నావు, కానీ ఆధ్యాత్మికంగా చచ్చున్నావు. అందుకే నువ్వు పీనుగు అయ్యావు కనుక గద్దొచ్చింది. పీనుగులు ఎక్కడుంటాయో అక్కడ గద్దలు పోగవుతాయి. ఇక్కడే ఉన్న వాళ్లే కాదు, లైవ్లో వినే వాళ్ళు కూడా జాగ్రత్తగా వినండి. దేవుని సహవాసాన్ని కోల్పోయిన వాళ్ళు, సన్నిధిని కోల్పోయిన వాళ్ళు, జీవం కోల్పోయిన పీనుగులతో శవములతో సమానం. ఈ పీనుగులు శవాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ గ్రద్దలు పోగవుతాయి. గ్రద్దలు అంటే అపవిత్రాత్మలు, దురాత్మలు. అవి ఏ విధంగానైనా నీ మీద అటాక్ చేయొచ్చు. అందుకే చెప్తున్నాను, ఫెలోషిప్ ఎంత ప్రాముఖ్యం అంటే, ఫెలోషిప్లో ప్రప్రథమమైంది దేవునితో మన సహవాసం.